కొత్త లీడరు, కొత్త రూలు, అంతా కొత్త కొత్తగా ఉన్నది ఇప్పుడు తెలంగాణ షే పార్టీల. తెలంగాణ షే పార్టీకి కొత్త ఇన్ఛార్జ్ మేడం వచ్చినాక పార్టీల మస్తు జోరొచ్చింది అన్నట్టు మేడం కనబడదు కానీ మస్తు స్ట్రిక్ట్ అంటుర్రు. వచ్చినామంటే వచ్చినాము, పోయినామంటే పోయినాం అన్నట్టు కాకుండా పార్టీకి మరింత పతార పెంచేటందుకు ఈ కార్యం ముంగటేసుకుంది మేడం.
కొత్త మేడం వచ్చినాక కొత్త కొత్తగా నడుస్తుంది తెలంగాణలో పాలన. తెలంగాణలో షెయి పార్టీకి ఇన్ఛార్జి లెక్కన మీనాక్షి మేడం వచ్చిన ముచ్చట ఎలుకున్నదే కదా. అగో గట్ల మేడం ఒత్తుడు ఒత్తుడుతోనే ఆమె పనితనాన్ని సులువు చేసింది. రాష్ట్రంలో పాలన ఎట్టుంది, సర్కారు గురించి పబ్లిక్ ఏమనుకుంటుర్రు, లీడర్ల పనితనం ఎట్టుంది, ఎవలెవరికి జనంలో ఎంతెంత పతారుంది, గిట్లా అన్ని ముచ్చట్ల మీద గాంధీ భవనంలో కూర్చొని నజరేస్తదట మేడం. అట్టెట్టా అంటే రోజుకో లోక్సభ స్థానంకేంచి లీడర్లను పిలిపించుకొని ఏమేం నడుస్తుంది అనేటి అన్ని అడిగి తెలుసుకుంటుందట. అయినా అలా అడిగితే ఉంటది మేడం, అంత మంచినే ఉన్నదని చెప్తారు. పబ్లిక్ అడిగితే తెలుస్తుంది లీడర్ల పనితనం అంటున్నారు చాలా మంది. ఇక ఇదిట్టుంటే ఇటు అనుకున్నదే పనిగా మంగళవారం సందే లీడర్లతోని మాట్లాడే కార్యాన్ని ముంగటేసుకుంది మేడం. అటు అన్ని నియోజకవర్గాలలో ఉండేటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీలు, పేరున్న పెద్ద పెద్ద లీడర్లకు మతలాబులు కూడా పోయినాయట. గట్ల తొలతనాడు కరీంనగర్, ఆదిలాబాద్ లోక్సభ స్థానాలకేంచి లీడర్లను పిలిపించుకొని గిట్ల మాట్లాడింది మేడం. మరట మేడం వచ్చిందే నిన్న మొన్న నాయే, అప్పుడే గింతలు ఎందుకంటే ఎమ్మెల్యేల కోటాల ఎమ్మెల్సీలను ఎన్నుకునేటి కార్యం కూడా దగ్గర పడుతుండే కదా. ఈ నెల 10వ తారీఖుకెల్లా గా లెవెలో చెప్పాలనాయే, అందుకనే గంత రువ్వడి పెంచింది అనుకుంటున్నారు రాజకీయం గురించి బాగా తెలిసిన వాళ్ళు. కానీ ఏ మాట కా మాట, కొత్త మేడం వచ్చిన కాంచి తెలంగాణలో షెయి పార్టీ లీడర్ల నడుమ భలే హుషారు వచ్చిందబ్బా.